గురుగారు, మిథున రాశి వారికి జూన్ మాసంలో ఏ విధంగా ఉందండి? విద్య, వ్యాపార, ఆరోగ్యరీత్యా.
mithuna rasi వారికి కొంచెం కష్టకాలంగా చెప్పవచ్చు ఈ మాసం అంతా కూడా, జూన్ మాసం అంతా కూడా. వీళ్ళకి ద్వాదశంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం, అర్ధాష్టమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం, దశమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం విశేషంగా వీళ్ళని కొంచెం కష్టాల్లోకి నెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో చికాకులు, పెద్దవాళ్ళ అనారోగ్య సమస్యలు, అలాగే పిల్లలు మాట వినకపోవటం, మొండితనంగా మారటం, ఇట్లాంటివి. అంటే వీళ్ళు ఒక సబ్జెక్ట్ చదివిద్దాం అనుకుంటారు, ఇంతకాలం కూడాను వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండేటువంటి సబ్జెక్ట్ ఇదని చెప్పి వాళ్ళు చెప్పిన వాళ్ళు కూడా సడన్గా వాళ్ళకు ఉండేటువంటి నిర్ణయం మార్చుకోవటం, తద్వారా వీళ్ళు మానసికంగా కొంచెం అస్థిమితకు లోనవ్వడం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్యలో కూడాను చిన్న చిన్న గొడవలు రావటం, అవి మాసాంతంలో సమసిపోయి ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే దాదాపు జూన్ 1వ తారీఖు నుంచి జూన్ 25వ తారీఖు వరకు కూడాను వీళ్ళకి సమస్యలు పూరితమైనటువంటి దీంట్లోనే ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో మనం జోక్యం చేసుకుంటే తప్పనిసరిగా వీళ్ళకి అవమానాలు, అపవాదులు వచ్చేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతున్నాయి. అంటే మౌనేన కలహం నాస్తి, మౌనంగా ఉంటే ఏ కలహాలు రావు. కాబట్టి ప్రశాంతంగా మాట్లాడకుండా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి పక్క వాళ్ళ సమస్యల్లో, గొడవల్లో మనం తలదూర్చకుండా ఉంటే ఈ రాశి వాళ్ళు ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం కనబడుతుంది. అలాగే ముఖ్యంగా విద్యార్థులు కూడాను వాళ్ళకి అవసరమైనటువంటి దానికంటే కూడా ఇంకాస్త ఎక్కువ కష్టపడితే వాళ్ళకి అవసరమైనటువంటి మార్కులు రావటం, పాస్ అవ్వటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. దాంట్లో కూడాను చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. విదేశీ ప్రయాణాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు ఈ మాసంలో చేయకుండా ఉండడం మంచిది. చేసి రాలేదు, కాలేదు అని నిరాశపడేటువంటి దానికంటే కూడాను ప్రయత్నాలు చేయకుండా ఉండడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. అంతేకాకుండా రాజకీయ నాయకులు వీళ్ళకు కూడా కూసింత కష్టకాలంగానే కనపడుతుంది. ఎందుకంటే విజయం వస్తుంది అనేటువంటి సమయంలో ఈ కొంతవరకు ఎంక్వైరీ చేసుకుంటూ ఉంటారు కదా, గెలుస్తారా గెలవరా అనేటువంటి అనుమాన స్థితిలో ఉండేటువంటి పరిస్థితుల్లో కూడాను అది గెలవమేమో అనేటువంటి ఒక భయాందోళనకు గురి చేసేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి.
అవునండి.
షేర్ మార్కెట్ జోలికి ఈ రాశి వాళ్ళు వెళ్లకుండా ఉండడం అనేది మంచిది. ఇక్కడ ముఖ్యంగా చాలామందికి అనుమానం వస్తుంది, మరి షేర్ మార్కెట్ అనేది అందరికీ సమానంగా ఉండేటువంటి వ్యవహారమే కదా అని. కానీ mithuna rasi వాళ్ళకి, అంటే ఏ రాశి వాళ్ళకైతే గ్రహస్థితి బాగలేదో అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఏదైతే లాస్ వచ్చే కంపెనీల్లో షేర్లు కొనడం, అమ్మటం ఇట్లాంటివి చేయడం ద్వారా బుద్ధి మన ఏంటి, మన కర్మానుసారేణగా ఉంటుంది. మన బుద్ధి ఎలా ఉంటుందో, మన కర్మ ఎలా ఉంటుందో, మన బుద్ధి కూడా అలానే మారుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమిటి, ఈ ఎప్పుడు కూడా లాభాలు వచ్చేటువంటి కంపెనీలు కొనేటువంటి వాళ్ళు కూడా ఈసారి మారుద్దాం అని చెప్పి కొత్త ప్రయత్నాలు చేయడం, తద్వారా విఫలం పొందడం, ఆర్థిక నష్టం పొందడం, బాధపడటం, నష్టాల్లో కూరుకుపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం చాలా అవసరం. అలాగే విద్యార్థులు కూడాను కష్టపడి చదవాల్సి ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగం వారికి వీరు ఈ నెలలో ఏ రకమైనటువంటి వ్యాపారాలు చేయకుండా పాత వ్యాపారాన్నే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోయి, అంటే కొత్తగా స్థలాలు కొనటం, వాటిని మళ్ళీ ప్లాటింగ్ చేయటం ఇట్లాంటివి ఏం చేయకుండా పాత వాటిల్నే చూసుకుంటూ ఉండడం అనేది సూచించదగినటువంటి విషయం. అలాగే విదేశీ ప్రయాణాలు కూడా పెద్దగా యోగించేటువంటి అవకాశాలు లేవు ఈ నెలలో మాత్రం ఈ రాశి వాళ్ళకి. ముఖ్యంగా కుటుంబ సౌఖ్యం కోరుకునేటువంటి వాళ్ళు ఏ చిన్న సమస్య వచ్చినా దైవ చింతన ద్వారా, దేవుడు ధ్యానం చేసుకోవడం ద్వారా ఇలాంటివన్నీ కూడా సమస్య పోయేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు ఈ నెలంతా కూడాను తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. తప్పనిసరిగా దైవ ధ్యానం చేస్తూ ఉండాలి.
ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిదంటారండి?
ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళు దేవదూతలు అంటాం, అలానే గురుదేవతలు, దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామి, సాయిబాబా ఇలాంటి దేవతలు ఎవరైతే గురుదేవతలుగా భావిస్తూ ఉంటామో అలాంటి దేవత ఆరాధన చేయడం అనేది మంచిది. ముఖ్యంగా గురుచరిత్ర పారాయణ చేసుకుంటే ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం కనబడుతుంది. కాబట్టి ప్రతి గురువారం దత్తాత్రేయుడి గుడికి వెళ్ళటం, అక్కడ శనగలు ఉంటాయి కదా, శనగలు ఉడకబెట్టినవి చక్కగా పోపు వేసి అక్కడ స్వామివారికి నివేదన పెట్టి అందరికీ ప్రసాదంగా చేసి అందరికి ప్రసాదం పెట్టేసి వీళ్ళు కూడా ప్రసాదంగా భావించేసి ఇంటికి తీసుకొచ్చి అందరూ తలా కాస్త ప్రసాదం తీసుకోవడం అనేది చాలా మంచిది. ఈ గురుదేవతల్ని ముఖ్యంగా నమ్మాలి. వీళ్ళు ముఖ్యంగా తెల్లగా పొడవుగా ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళని నమ్మకపోవడం మంచిది.
నమ్మకపోవడం మంచిదంటారు.
వీళ్ళ ద్వారా వీళ్ళకి ఎక్కువగా కష్టాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు ఇట్లాంటి వ్యవహారాలు తీసుకోవడం అనేది సూచనప్రాయకంగా చెప్పబడుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.